ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అది చెప్పడు.
ఆ!
నిరంతరం ఇవన్నీ చేసుకునేటి ఇవి మాట్లాడుకోము.
అవును.
ఇది ఈ ప్రస్తాపన ఎక్కడ కానీ తీసుకురాడు. నేను సంసారం కోసం ఈ మాదిరి కష్టపడినాను అని ఈ మాదిరి సేవ అనేది ఆడ కనపడదు.
అవును. అవును.
పని చేసిన అని చెప్పుకుంటాడు మళ్ళీ.
ఆ! అవునాయన.
ఇప్పుడు ఈడ సేవ నిరంతరము గుడ్డలు మాసిపోయినా చినిగిపోయినా
<chuckles> అవును.
చేస్తాను వాడు.
ఆ!
ఇవన్నీ చెప్పడు, ఇవన్నీ చెప్పుకోడు.
అవునవును.
ఎప్పుడో భగవంతుడు చేస్తుంటాడు చూడు, అది చెప్పుకుంటాడు గొప్పగా, నేను సేవ చేసి.
ఆ! అవును.
ఇప్పుడు మధు చెప్తే బాధ వస్తుంది కానీ రేపు పరమాత్ముడు చెప్తాడు
ఆ! అవును.
ఏమని, నాయన నీకు నిరంతరము సేవ చేసినాను, నాకు డోర్ అటు తెరువు, నేను నాకు మోక్షం ఇచ్చే అంటే, నాయన ఒకసారి నీ సేవలు చూడు, ఎవరూరికి ఏం సేవలు చేసినావు,
ఆ! నాయన.
నిరంతరం సేవల లిస్ట్ తీసినాడు అనుకో ఆయన, అప్పుడు కనపడుతున్న మన సేవలు
ఆ! అవును.
పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏమేమి సేవలు చేసినాము, ఎవరూరికి చేసినాము, దేనికోసం చేసినాము,
అవును. అవును. ఆ! నాయన. ఆ!
ఏ పుణ్యకర్మ ఏ పాపకర్మలన్నీ ఏ దేనికోసం ఎన్ని సేవలు చేసినావు చూడు నాయనా,
అవును. ఆ! నాయన. ఆ!
ఆ పనుల కోసమే నన్ను ఉపయోగించుకున్నావే కానీ
ఆ! ఆ! అవును నాయన.
ఈ డోర్ తీసేదానికి ఏనాడన్నా నాకు సేవ చేసినావు ఒక్కసారి ఏదన్నా చూపించిన ఆయన అంటాడు.
అవును.
కాబట్టి నువ్వు ఇంతకాలము ఏ సేవలు చేసుకున్నావో, ఏ బ్రతుకు అయితే బతికినావో, ఏదైతే నమ్ముకున్నావో,
ఆ! నాయన.
కాబట్టి వాటి కోసమే నువ్వు తిరిగి వెళ్ళి చేసుకునైనా నీకు డోర్ తీయబడదు, నువ్వు ఇక్కడి నుంచి బయట వెళ్ళిపోవచ్చు అని చెప్పి పంపించేస్తాడు ఇంకొక జన్మని.
ఆ! అవును.
మనకు అప్పుడు దాకా అర్థం కాదు.
అవునవును నాయన.
అంటే పని మాత్రం మనం పని చేయము, ఏది భగవంతుడికి
అవును. భగవంతుని.
ఆయన పని చేయకునే ఫలితాన్ని మాత్రం కోరుతాడు. ఎందుకంటే ఆయన అన్ని ఇచ్చేస్తాడు. ఎందుకు ఇవాళ మనం ఇస్తున్నామా?
ఆ! అవును.
మన సాటి బంధానికి మనం ఏమైనా ఇస్తా ఉన్నామా? వ్యాపారం చేస్తున్నామే,
ఆ! అవునండి.
నిస్వార్థంగా చేయలేదు కదా ఇక్కడ.
అవునండి.
ఏడు స్వార్థంతోనే కదా మొత్తం చేస్తున్నాము.
అవును. అవునండి.
ఇటు స్వార్థంతో మనం అన్ని పని చేస్తేనే ఫలితం ఇవ్వాలని చెప్పని ఇక్కడ ప్రతి ఒక్కటి మనం పెట్టుకున్నామే.
అవునండి.
ఎదుటోళ్ళకి కూడా మనం కూడా మనకి ఏం పని చేస్తే అప్పుడు ఫలితం ఇవ్వాలని మనం కూడా ఉండేది
అవును. అవును నాయన.
మనకు తగిన దాంట్లో.
అవును నాయన.
ఇప్పుడు ఒకరికొకరు సహకరించుకుంటా ఉండేది కూడా ఆ పని చేస్తే ఇస్తా ఉన్నాము, ఆ పని చేయలేదు నీకు చేయనోడికి నీకు ఎందుకు ఇయ్యాలా అని అంటా ఉన్నాము.
అవును. అవును నాయన.
అప్పుడు మనమే ఇంత చిన్న చిన్న విషయాలకే ఈ మాదిరి మాట్లాడుతా ఉన్నామే. ఇప్పుడు మోక్షం ఇచ్చేవాడు రేపు ప్రశ్న అడగడా?
అవును. అడుగుతారు నాయన.
అప్పుడు మనం ఏం పని చేయకనే రేపు ఎట్లిస్తాడు? మనమే ఇవ్వనప్పుడు ఆయన ఎట్లిస్తాడు అని.
అవును. అవును నాయన.
మనం ఒక వస్తువు ఇవ్వలేదు, ఒక సహాయం చేయలేదు, ఒక మాట ఇది అనలేదు, మనం చూడలేదు, పట్టలేదు, మనమే ఇక్కడ ఏమి చేయలేదు
ఇవ్వలేరు. అవును. అవును. అవును నాయన.
సాటి మనిషికి. మనమే ఆశిస్తా ఉన్నాము, ఆశించి చేస్తా ఉన్నాము ప్రతిదీ.
అవునవును. అవును. అవును. అవును నాయన.
అప్పుడు ఈడ మాత్రం పని చేస్తేనే ఇచ్చేటప్పుడు మనం పని చేస్తేనే కదా ఆయన కూడా ఇస్తాడు మనకి ఇవ్వాల్సింది.
అవును నాయన.
పని చేయకుండా ఇప్పుడు ఫలితం ఇవ్వాలంటే ఎట్లా కుదురుతుంది అని.
కుదరదు నాయన. అది అవును.
మనము ఉద్యోగం ఆశిస్తున్నాము, వ్యాపారంలో ఆశిస్తున్నాము, ఏ పని చేసినా ఆశిస్తున్నాము
అవును నాయన.
ఫలితం కావాలని చెప్పేసి
అవును నాయన.
నిరంతరం వేచి ఉన్నాము. దాన్ని ఇది కావాలా, ఇది చేయాలని చెప్పేసి.
ఆ! అవును.
ఫలితం లేనప్పుడు పని చేస్తున్నాం మనమా?
హ్మ్. చేయడం లేదు నాయన.
అప్పుడు విరమించుకుంటున్నామా లేదా? ఇప్పుడు ఉద్యోగమైనా వ్యాపారమైనా ఏ వృత్తి అయినా విరమించుకునేస్తున్నాము.
అవును నాయన.
కాబట్టి ప్రతిదాన్ని మనం ఆశించే చేస్తున్నాము.
హ్మ్. అవునవును.
అంటే ఇప్పుడు ఆ ఒక పదానికి
అవును.
పని చేసిన దానికి ఫలితం ఆశించకుండా ఉండాలని చెప్పని దానికి మనం ఇంక ఎంత కష్టపడితే ఇప్పుడు ఆ మాటకి న్యాయం చేస్తాము.
అవును. అవును నాయనా.
ఎంత పని చేయాలని ఫలితం లేకుండా ఒక పని చేయాలంటే ఎంత పని చేస్తే కానీ ఆ మాటకి న్యాయం చేయగలుగుతాం.
అవును నాయనా.
ఎంత కష్టపడాలా ఇప్పుడుండే పరిస్థితిలో.
అవును. అవును నాయనా. ప్రతిదీ మార్చుకుంటా వస్తేనే ఇంకా అది కూడా మారుతుంది నాయన. అంటే మన ప్రయత్నం అనేది అవును నాయన.
జీవన విధానం, జీవన విధానమే.
జీవనం. అవును నాయన. అవును నాయన.
అందుకే ఇప్పుడు జీవన విధానంలో మనం మార్పులు చేసుకోకపోతే, ఈ ఒత్తిడి తగ్గించుకోకపోతే, దీన్నంతా ఒక దీన్ని తీసుకుని రాకపోతే అంటే మన చేతుల్లోనే ఉంది,
అవును. ఆ! ఆ! అవును నాయన.
వేరే వాళ్ళ చేతిలో లేదు. ఇవన్నీ పక్కకి పెట్టి లోకవాసన, శాస్త్ర, దేహవాసన పక్కకు పెడితే మన జీవన విధానం మనం చక్కబెడతాము.
ఆ! హ్మ్. ఆ! అవును నాయన.
ఎప్పుడైతే ఇంకొకరిని చూడలేదో, ఇంకొక పరాయి వాళ్ళని నేను చూడలేదో, ఇంకొకరిని ఇదనుకోకుండా మనం చేసుకోగలిగితే
అవును నాయన.
మనకి ఎంత మాత్రం మన జీవితము దాన్ని మనం ఇంత మాత్రం చక్కబెట్టుకోవాలని మన సంసారాన్ని చక్కబెట్టుకున్నామంటే దీనికి మించి నేను చేసుకోబోయేది లేదు, చేయబోయేది లేదు.
అవును నాయన.
మనం ఈ పనిని అందరూ కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుకొని
ఆ! అవును నాయన.
ఇది మన జీవితము, దీనికి మించి వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాతలు వేసుకోకూడదు.
అవును నాయన. అవును నాయన.
ఇది కుటుంబ సభ్యులే కూర్చొని మాట్లాడుకుంటే కానీ దీనికి సమస్యను పరిష్కారం చేసుకోలేము.
అవును నాయన.
వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, దారికి వస్తారు, వాళ్ళు మారినప్పుడు వీళ్ళు మారినప్పుడు అనేది జరగదు.
అవును. అవును నాయన.
మనం నలుగురు ఉన్నామా, 5 మంది ఉన్నామా, కూర్చొని ఏమే
అవును నాయన.
మన ఆదాయం ఎంత, మన ఖర్చు ఎంత, మనం చేయాల్సిన పని ఏమి, నీ పనేమి, నా పనేమి, మనము ఇది సమంజసంగా ధర్మానికి సంబంధించి ఈ విధంగా చేసుకోగలిగితే ప్రశాంతంగా ఎవరు పనులు వాళ్ళు చేసుకున్నాము, మనందరము ఈ విధంగా నడుచుకోగలిగితే ఏమే
అవును నాయన.
మనము నిరంతరం భగవంతుని యొక్క దీనిలో నడుచుకోగలము.
అవును నాయన.
మనము ఒకరికొకరు విమర్శించుకోము. ఎప్పుడైతే ఈ ఒత్తిడి తగ్గిపోయింది,
అవును నాయన.
మనలో ఈ ప్రశాంతంగా ఉండగలుగుతాం, ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతాం,
అవును నాయన.
ఒకరినొకరు సంతోషంగా మాట్లాడగలుగుతాం.
అవును నాయన.
ఒకరికొకరికి సహాయ సహకారాలు అందించుకోగలుగుతాం. ఏ ఒక్కటైనా కుటుంబంలోనే ముందు కుటుంబమే మన జీవన విధానాన్ని చక్కబెట్టుకోవాలి.
అవునవును.
ఎప్పుడైతే ఇక్కడ చక్కబడింది, ఇంకొకరిని చూసి వాతలు వేసుకోలేదు,
ఆ!
మనకు ఉన్న దాంట్లో ఇప్పుడు ఎప్పుడైతే కింద వాళ్ళని చూసినామంటే వాళ్ళకన్నా మనం మేలే కదా.
అవునవును.
ఎట్లెట్లా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకన్నా మనం నయమే కదా.
అవునండి.
ఇప్పుడు వాళ్ళకుండే ఆదాయానికన్నా మనకుండే ఆదాయం సరిపోతుంది కదా.
ఆ! ఆ!
వాళ్ళు ఇప్పుడు 5,000తోనే చక్కబెట్టేస్తా ఉన్నారు మొత్తం ఒక నెలకి.
అవునండి. ఆ!
మనం ఎందుకు 50,000 వస్తామని కూడా చక్కబెట్టుకోలేకపోతున్నాము?
అవును.
ఇప్పుడు 5,000తో చక్కబెట్టుకునేవాడు 10,000 వస్తే ఎందుకు చక్కబెట్టుకోలేడు?
ఓకే.
5,000 అన్ని చక్కబెట్టుకుని సంతోషంగా ఉండగలిగినప్పుడు మనం ఎందుకు ఉండలేమని ఒకసారి ఆలోచన చేస్తే
అవునవునండి.
మనం ఏం చేస్తున్నాము? 1,00,000 రూపాయల కోసం చూస్తున్నాం.
ఆ! అవునండి. అవును.
వాళ్ళు పుణ్యకర్మ చేసినారు, ఏం చేసినారు, వాళ్ళ జీవితం వాళ్ళది,
ఆ! ఆ! అవునండి.
వాళ్ళ జీవితం వాళ్ళది, వాళ్ళతో మనకేం పని?
హ్మ్.
ఎవరి జీవితాలతో మనకు ఇది కాదు, మన జీవితం ఏమి.
అవును. అవునవును.
ఇప్పుడు ఎప్పుడైతే మనం నలుగురము మాట్లాడుకొని చక్రంగా ఇదంటే ఎన్నెన్న రానిలే, అప్పుడు మనం ఎందుకు ఇదవుతాం?
ఆ! అవును. అవునండి.
మళ్ళీ నలుగురం కూర్చొనే కదా మాట్లాడుకుంటాం, ఇది చేయాలన్నా చేయకూడదని.
అవునండి.
దీనివల్ల రేపు భారం పెట్టుకుంటే దీనివల్ల మనకేం ఉపయోగము?
హ్మ్. అవును.
దీనివల్ల మనం ప్రశాంతత కోల్పోతాము, భగవంతుడు చేయాల్సిన పని చేయలేము
అవునండి. అవునండి.
అని ఆటోమేటిక్గా భగవంతుడిని తెచ్చుకోగలుగుతాం.
హ్మ్. అవునండి.
ఇవన్నీ చక్కబెట్టుకోగలిగితే అప్పుడు వస్తాడు, భగవంతుని పని చేయగలుగుతాడు,
అవునవునండి.
నిమ్మలంగా చేయగలుగుతాడు.
అవునండి.
ఇప్పుడు ఎక్కడ ప్రశాంతత ఉంది మనిషికి అనేదే ఇప్పుడు మనం ఎక్కడ చక్కబెట్టుకోవాలో మన జీవన విధానాన్ని చక్కబెట్టుకోవాలి.
ఆ! ఆ! అవునండి.
అప్పుడు ఒక్కొక్కటి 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 ఏం చేయాలనేది అప్పుడు వస్తాయి. ఈ ఆశించేది, నిరంతరం కలహించుకునేది, నిరంతరం పోట్లాడుకునేది, పరిగెత్తేది అన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
అవునండి.
ఇప్పుడు ఇంత ఒత్తిడి పెట్టుకునేసి నేను పరమాత్ముడి పని ఎట్లా చేసేదంటే చేయలేవు, నువ్వు ఎట్లా చేయలేవు.
అవును.
పరమాత్మను దృష్టిలో పెట్టుకుని పరమాత్మ పని చేయాలంటే ఎట్లా చేస్తావు ఇంత ఒత్తిడిలో?
అవును.
ఇక్కడ ఒకరి పని కాదు కదా, కుటుంబంలో ఉన్నాం కదా, సంసారంలో ఉన్నాము, బంధాల మధ్యన ఉన్నాము, ఒత్తిడి మనం అనుకున్నట్టు జరిగిపోయేటువంటి మళ్ళీ ఉంది.
అవును. అవును. అవును.
ఎక్కడ పొరపాటు ఉంది ఆ కీలకాన్ని పట్టుకోవాలి.
అవును.
ఎక్కడ పొరపాటు ఉంది? మనము మన ఇంట్లోనే, మన సంసారంలోనే
అవును.
దీన్ని చక్కబెట్టుకోగలిగితే, ఈ పరిగెత్తేది నిలిపితే.
అవును. అవునా? అవును.
ఎంత ఒత్తిడి పెట్టుకుంటా ఉన్నాడంటే మనకు వచ్చినటువంటి ఆదాయం ఎంత, ఖర్చు ఎంత.
అవును. అవును.
ఇప్పుడు మనకు సమాజంలో అవకాశాలు కల్పించేస్తా ఉంటారు, కల్పించే కొందికి పరిగెత్తా ఉన్నాం.
అవును.
అంటే మనం ఆస్తులు కూడబెడతా ఉన్నాం ఒక ఆనందంలో తాను ఎట్లా కోరకపోతున్నాడు అనేది అర్థం కావడం లేదు.
అవునండి. అవును.
నాకు ఎంత ఉందంత అంత నిలబడింది, అది ఉంది ఇది ఉందని సంతోషపడుతున్నాడే కానీ దానివల్ల రోజు ఎంత హింస పడుతా ఉన్నాడో తనకు అర్థం కావడం లేదు.
అవును. అవును.
అది ఉంది, అది ఒక పక్కన ఉండాలి. అది నిలబడాలంటే ఇప్పుడు రోజు బాధపడాలా, ఇబ్బంది పడాలా, కష్టపడాలా, నిద్రాహారాలు మానాలా, టెన్షను.
అవును.
ఇంకెందుకు పక్కన పడొస్తాడు ఇది టెన్షన్.
అవునవును.
ఇంకా శరీరం ఏమవుతుంది, రోగాల పాలు రాదా?
అవును.
ముందుకి అదే చెప్పేది, ఒకప్పుడు పొందేటప్పటికి ఎలా ఉన్నాడు, తారకం పొందేటప్పటికి ఈ మనిషి అనేవాడు ఎలా ఉన్నాడు, నేను అదే గమనించేది. ఆ పొందినప్పటికీ ఎలా ఉన్నాడు, తర్వాత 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 రాను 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 ఎలా మార్పు చెందుతా ఉన్నాడు.
అవును.
అవును.
ఇదన్నీ ఏమి ఇప్పుడు తారకం పొందినోడు, ప్రమాణం చేసిన వాడు ఏ దీనిలో ఉంటాడు అనేది నిరంతరం గమనింపులో ఉంటుంది.
అవును. ఆ!
ఈ తారకం పొందినవాడిని ఇప్పుడు అందరూ గమనించినట్టుగానే,
ఆ! అవును. అవును.
ఎందుకంటే ఈ మార్గంలోకి వెళ్ళినాడు కదా అని చెప్పని అక్కడ అందరూ పరిశీలిస్తూ ఉంటారు.
అవును. అవును నాయన.
తనలో ఏం మార్పు వచ్చిందని అందరూ చూస్తూ ఉంటారు కదా.
అవును నాయన.
వీళ్ళందరూ చూసేవాళ్ళు
ఆ! నాయన.
ఇచ్చినోడు చూడడా?
చూస్తారు నాయన.
తారకం ఇచ్చినోడు కూడా తనలో మార్పు వస్తా ఉందా లేదా, అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఈ సత్యం పట్ల ఎట్లున్నాడు, దేనికి లోన్ అవుతున్నాడు, దేనికి లోన్ కావడం ఎప్పుడు చూడడా, పరిశీలించడా, ఆలోచన చేయడా?
అవును. చేస్తారు. చేస్తారు నాయన.
పని ఇచ్చినోడు పని గురించి ఆ పని చేస్తా ఉన్నాడా లేదని మనల్ని గమనించరా? ఉద్యోగం ఇచ్చినోడు ఉద్యోగం చేస్తున్నాడా లేదని గమనించరా?
గమనిస్తారు నాయన. గమనిస్తారు నాయన.
మనం ఎవరినైనా సరే ఒక పని అప్పచెప్తే పనికి పూనుకున్నోడికి
ఆ! నాయన.
మనము వ్యవసాయంలో ఒక రోజు కూలికి పెట్టుకున్నా
అవునవును నాయన.
పని చేస్తా ఉన్నాడా లేదని గమనిస్తూనే ఉంటాం.
అవును. అవును నాయన.
ఒక ఇంటి పని చేస్తామన్నా ఆ పనికి చేస్తున్నాడా లేదని గమనిస్తూ ఉంటాం.
అవును నాయన.
వ్యాపారంలో ఒక మనిషిని పెట్టుకున్నా ఆ మనిషి చేస్తున్నాడా లేదని గమనిస్తాం. ఒక ఇంట్లో ఒక పని మనిషిని పెట్టుకున్నా పని చేస్తా ఉండారా లేదని గమనిస్తూనే ఉంటాం.
అవును నాయన. అవును నాయన.
ఏ పని చేసేవాడినైనా మనము గమనిస్తూనే ఉంటాం మనం పని పెట్టుకున్నప్పుడు.
అవును. అవును నాయన.
ఇప్పుడు ఆ మాదిర తారకం ప్రమాణం చేసి తారకం పొందినోడు ఆ పని చేస్తానని తీసుకొని పోయి ఆ పని చేయకపోతే చేస్తున్నాడా లేదని ఇచ్చినోడు గమనిస్తూ ఉంటాడా లేదా?
హ్మ్. గమనిస్తారు నాయన.
ఇప్పుడు ఈ తారకం తీసుకున్నోడికి చుట్టూ ఎట్లుండదు పరిస్థితి, వాళ్ళు గమనిస్తూ ఉండారు.
అవును నాయన.
తన బంధాలు, బంధుత్వాలు, ప్రజలు అందరూ గమనిస్తూ ఉంటారు. ఇచ్చినోడు గమనిస్తూ ఉంటాడు.
అవును నాయన.
అప్పుడు తారకం పొందినోడు ఎలా మెలగాల?
అవును నాయన. చాలా జాగ్రత్తగా అతను మెలగలిగితేనే అది ఇదవ్వగలుగుతుంది. అవును నాయన.
మెలిగితేనే కదా కడతేరబోయేది.
అవును నాయన.
ఇప్పుడు ఈ ఒక్కడి వల్ల వాళ్ళందరికీ కూడా జ్ఞానోదయం కలుగుతుంది.
అవునండి.
ఈ ఒక్కడి వల్ల వాళ్ళందరికీ కూడా ఇతనిలో మార్పు వచ్చినప్పుడు వాళ్ళందరికీ జ్ఞానోదయం కలుగుతుంది.
అవునవునండి. అవునండి.
ఇప్పుడు ఈ ఒక్కడు మారిన దానివల్ల, మార్పు వచ్చిన దానివల్ల ఏమే ఆ తారకమించినటువంటి ఆ గురుదేవులు కూడా అనుగ్రహం ఇవ్వగలుగుతారు.
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు ప్లస్ పాయింట్లు ఎట్లున్నాయి? తాను ప్రమాణం చేసినట్టుగా కానీ నడుచుకోగలిగితే ఇట్లా వీళ్ళలోనూ మార్పు వస్తుంది, ఇట్లా అనుగ్రహము లభిస్తూ ఉంది.
అవును. అవునండి. అవును. వాళ్ళలోనే లభిస్తుంది. అవునండి. అవునండి.
ఇప్పుడు ఇక్కడ సరిగా నడవకపోయినప్పుడు మొత్తం వీళ్ళల్లోనూ ఫెయిల్ అయినాడు.
అవునండి. అవునండి.
తాను గురువు దగ్గర కూడా కోల్పోయినాడు.
అవును. అవునండి.
మొత్తము రెండు పక్కల కోల్పోయినాడు, తాను పూర్తిగా నష్టపోయినాడు, జన్మనే వ్యర్థం చేసుకున్నాడు.
అవునండి. అవునండి.
మళ్ళీ మానవ జన్మ కాకుండా వేరే జన్మలోకి పోయేదానికి దారి ఏర్పరచుకున్నాడు.
అవునండి. అవునండి.
ఒక పని అనేది సక్రమంగా చేయకపోతే
అవునండి.
ఇప్పుడు జాబ్ పోయినప్పుడు మనం ఆడేం వాళ్ళు అప్లికేషన్ ఇస్తే ఏమే
హ్మ్.
మనకు జాయినింగ్ లెటర్ ఇచ్చేస్తే దాంట్లో ఏం ఉండాలని మనం ఏం సంతకం పెట్టింది పెట్టిందే.
అవునండి. ఆ! అవునండి.
దాంట్లో కింద ఉంటుంది కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్,
ఆ! ఉంటాయండి.
మనం అది చూడం కదా.
అవునండి.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూడం. నువ్వు ఎక్కడికన్నా
అవునండి. అవునండి.
బ్యాంకుకి పోయి అప్పు తీసుకుంటే సంతకం పెట్టేది ఒకటే చూస్తాం కానీ ఆ ఫైల్ అంతా మనం చదవం.
అవును. అవునండి.
ఏది కానీ వస్తువు తీసుకునేటప్పుడు మనం అవన్నీ చదవము.
ఆ!
ఓన్లీ తీసుకున్నామా, ఇచ్చినామా, ఉపయోగించుకునేనామా అన్నట్టే ఉంటుంది.
అవునండి. అవునవునండి.
ఇప్పుడు ఆ మాదిర తారకం అనే ఉద్యోగం పొందినవాడికి కింద రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయని తెలియదా?
ఆయన. అవును. అవునండి.
ఇవన్నీ స్థూలంగా కనపడతాయి, అది సూక్ష్మంగా పనిచేస్తుంది.
అవును. అవును. అవునండి.
ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఎట్లుంటాయంటే సూక్ష్మంగా పని జరుగుతూ ఉంటుంది.
అవును. అవునండి.
అవన్నీ చెప్పి జరుగుతాయి, ఇది చెప్పకనే జరుగుతుంది.
అవునండి. అవునండి.
అవును. అవునండి. అవును. అవును.
అదేమ్మా, ఇప్పుడు ప్రతిదీ ఈ మాదిరి మనిషి ఇంత తయారు చేసి ఇప్పుడు అదంతా ఎక్కడుంది? ఇంత సమస్యని తాను తెచ్చిపెట్టుకొని ఇంత ఉక్కిష్టంగా పెట్టుకున్నాడు అంటే తనలోనే కదా ఇప్పుడు ఇదంతా ఉండేది.
అవునండి.
తనలో, తన మనసులో ఉంది కదా ఇప్పుడు ఇదంతా.
అవును. అవునండి.
ఇప్పుడు ఆ మనసును అట్ట దృష్టి పెట్టే కదా ఇప్పుడు ఇవన్నీ ఇన్ని పనులు చేసినాడు,
అవునండి.
చేస్తా ఉన్నాడు.
అవునండి.
ఇప్పుడు ఆ మనసుకి నేర్పించింది ఏంది? స్వార్థము, అహంకారము. ఆ బుద్ధి ఎట్ట మారిపోయింది, ఆ చిత్తం ఎట్ట మారిపోయింది, అహంకారం ఎట్ట మారిపోయింది,
అవునండి. అవునండి.
ఆ అంతరేంద్రియాలు ఎట్ట మారిపోయినాయి.
అవును. అవునండి.
ఆ జ్ఞానాన్ని జీవజ్ఞానంగా మార్చేసినాడు మొత్తం.
అవునండి.
మనసును మార్చేసినాడు, బుద్ధిని మార్చేసినాడు, చిత్తాన్ని మార్చేసినాడు, అహంకారాన్ని మార్చేసినాడు, వాటి పొజిషన్ మార్చేసినాడు.
అవును. అవును. ఆ! అవును. అవునండి.
ఇప్పుడు ఇవన్నీ మార్చుకొని ఉన్నాడు కదా. ఇప్పుడు ఇలా మార్చుకున్నాడు.
అవును.
అదే మనస్సుని ఏమి
అవును. అవును.
తారకం మీద దృష్టి పెట్టాలంటే ఎట్లా పెడతాడు?
అవునండి. అట్లా.
ధ్యానం చేయాలంటే ఎట్లా చేస్తాడు అని ఇంత ఉకిష్టం పెట్టుకునేస్తున్నాడు కదా.
అవును. అవునండి.
దాని మీద దృష్టి పెట్టాలని బుద్ధి నిర్ణయించుకోవడం లేదు, చిత్తము కదిలిచేస్తా ఉండదు.
అవునండి. హ్మ్. అవును.
ఒకటి పోతే ఒకటి కదిలిచేస్తా ఉండదు.
అవునండి.
అహంకారము ఉండనివ్వడం లేదు.
అవునండి.
ఇంక ధ్యానం ఎట్లా చేస్తాడు, ఎట్లా చేయగలుగుతాడని?
అవునండి.
ధ్యానం చేసేదానికి తన వల్ల అవుతా ఉందా? ఇంత ఈ యంత్రేంద్రియాలు సరిగ్గా పెట్టుకున్నాడా అని ఇవి లేవు కదా,
లేవునండి.
ఇదంతా నింపుకునేసినాడు కదా ఈ ఉక్కిష్టాన్నంతా.
లేవు. అవునండి. అవునవునండి. అవునండి.
ఎందుకు ఇది ఇప్పుడు ఫలితం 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 కోసం చూసి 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 చూసి
అవును.
ఇవన్నీ ఎత్తిపెట్టుకునేసి ఒక్క ఫలితం అన్న పొందినాడంటే ఒక్కటి లేదు.
మళ్ళీ బాగా ఆలోచన చేస్తే ఒక ఫలితం కూడా తను అనుకున్నట్టు జరగలేదు.
అవును నాయన.
మళ్ళీ ఇంకోటి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ శ్రమ పెట్టుకునేసినాడు, ఒకటికి నాలుగు పెట్టుకునేసినాడు.
అవును.
ఒక్క ఫలితం అన్నా పొందుతా ఉన్నాడు అంటే ఒక్క ఫలితం కూడా పొందలేదు.
అవును. అవును నాయన.
ఒకవేళ బయటన్నా పొందుతా ఉన్నాడు అంటే అది కూడా లేదు. ఆశిస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు, దానికోసం తప్పులు చేసేస్తున్నాడు, మోసాలు చేసేస్తున్నాడు, ఇంకొక ఇబ్బంది పెట్టేస్తున్నాడు,
అవును. అవును నాయన. అవునవును.
దొంగలించేస్తా ఉన్నాడు, మోసాలు చేసేస్తున్నాడు, లంచాలు తీసుకుంటా ఉన్నాడు,
అవును నాయన.
పలు రకాలుగా తను జీవితాన్ని మార్చేసినాడు.
అవును నాయన.
ఇటు ఏ ఫలితాన్ని పొందుతా ఉన్నాడు? లేదు.
అవును.
ఇప్పుడు ఇంత తీసుకొని వచ్చి లోపల పెట్టుకున్నాడు తనలో.
అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు అది ఊరికే ఉన్నిస్తుందా?
ఉండనివ్వదు నాయన.
ఇప్పుడు భగవంతుడి పని తన పని తను చేసుకున్నామని కూర్చుంటే ఇవన్నీ ఏం చేస్తా ఉన్నాయి?
దాన్ని అవును నాయన. అవును.
ఉన్నిస్తా ఉన్నాయి తన్నే?
లేదు నాయన.
ఇప్పుడు ఉన్నిస్తా ఉందా ఇక్కడ సత్సంగంలో? ఈ ఒక్క పని చేయగలుగుతున్నాడా ఇంత ఉక్కిష్టాన్ని పెట్టుకునే?
ఉండదు నాయన. అవునవును నాయన.
ఇది తన పని అని తెలుసు, తన కడితేరేదని తెలుసు, తను చక్కబడాలని తెలుసు,
అవును. అవునవును. అవునవును నాయన.
అన్ని తెలుసు. తెలిసి ఈ ఒక్క పని అన్నా సక్రంగా చేయగలుగుతున్నాడా?
అవును నాయన. చేయలేకపోతున్నాను.
ఈ ఒక్క
అవును.
పని సక్రంగా చేయగలుగుతున్నాడు అంటే ఈ ఒక్క ఇష్టం. ఎప్పుడెప్పుడు లేచి పరిగెద్దాం, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఎన్ని ఉన్నాడు. ఇప్పుడు కూడా ఎప్పుడు అయిపోతే ఎప్పుడు నిలిపేస్తే
అవును నాయన.
ఎట్లున్నాడు చూడు మనిషి, ఎట్ట తయారైపోయింది ఆ మనసు.
అవును.
ఇట్టటోడు ధ్యానం ఎట్ట కూర్చుంటాడు, ఏం చేస్తాడు?
అవును.
లేపేసినట్టుగానే కదా ఆడలుగా లేపేస్తాడు ఇది మనసు.
అవును నాయన.
సత్సంగం కాడ వినాలని కాసేపు కూర్చోలేనోడు ఈ పని చేద్దాం అనుకుంటే ఆ పని చేద్దామని కూర్చుంటే కూడా ఆ మనసు అట్నే కదా లేపేసేది.
అవును నాయన. అంతే నాయన.
ఈడేం చేస్తున్నాడు? ఆడ ఎట్లయితే అరాకొరాక ఫలితాలు ఏరి కోరి చేసుకుంటున్నాడు చూడు, ఫలితం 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 అని కోరి పని చేస్తున్నాడు.
అవును నాయన. ఆ!
ఇప్పుడు ధ్యానం కూడా కోరుతా ఉన్నాడు.
ఆ! అవును నాయన.
ధ్యానంలో కూడా కోరుతా ఉన్నాడు ఫలితాన్ని.
ఆ! అవును నాయన.
ఎక్కడ చేస్తున్నాడు? నిష్కామంగా ఎక్కడ చేస్తున్నాడు? ఫలితాన్ని అనేది ఒకటి పెట్టుకోకుండా ఎక్కడ పని చేస్తున్నాడు?
ఆ! అవును నాయన.
ఇప్పుడు ఒక వ్యవసాయం చేసినోడు చివరి దీనికి వరకు చూసుకొని కదా ఇప్పుడు పని చేస్తున్నాడు రోజు.
అవును. అవునవును నాయన.
ఇప్పుడు ఆ వ్యవసాయదారుడు మాదిరి ఎందుకు లేడు?
హ్మ్.
వ్యవసాయం చేసే రైతు మాదిరి తను ఎందుకు లేడు ధ్యానం చేసేవాడు?
ఆ! ఆ!